ప్రభుత్వ పాఠశాలను అంతర్జాతీయ ప్రమాణాలతో సిద్ధం చేయాలన్నది నా లక్ష్యం -మంత్రి నారాయణ. నెల్లూరులో ఘనంగా జరిగిన మెగా పేటీఎం 3.0 కార్యక్రమం. విఆర్ హై స్కూల్లో విద్యార్థులతో కలిసి భోజనం చేసిన మంత్రి. యువనేత నారా లోకేష్ సహకారంతో వచ్చే సంవత్సరంలో నెల్లూరులో 15 స్కూల్స్ను రెడీ చేస్తాం. 15 పాఠశాలల్లో ఫౌండేషన్ కోర్స్ ప్రారంభిస్తాం. నారాయణ స్టడీ మెటీరియల్ ఉచితంగా ఇస్తాం. సీఎం ప్రవేశపెట్టిన P4 ద్వారా పేదల అభ్యున్నతికి కృషి చేస్తాం. ప్రభుత్వ పాఠశాలలను అంతర్జాతీయ ప్రమాణాలతో సిద్ధం చేయాలనేదే తన ముఖ్య లక్ష్యమని రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ పేర్కొన్నారు. నెల్లూరులోని ప్రభుత్వ పాఠశాలలో శుక్రవారం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన మెగా పిటిఎం కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పాఠశాలలో నిర్వహిస్తున్న ఆత్మీయ సమావేశానికి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు భారీగా తరలివచ్చారు. నగరంలోని MSM, RSR, VRC, Mulapeta girls హైస్కూల్స్లో parents teachers meeting కార్యక్రమంలో పాల్గొన్నారు. మాక్ అసెంబ్లీలో ప్రతిభచాటి సీఎం వద్ద ప్రశంసలు పొందిన మల్లెల సంజీవయ్య స్కూల్ విద్యార్థిని హేమ హర్షితను మంత్రి నారాయణ సన్మానించారు. అదేవిధంగా జాతీయ స్థాయి క్రీడా పోటీలకు సెలెక్ట్ అయిన 6 మంది విద్యార్థిని విద్యార్థులను కూడా అభినందించారు. తమ బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తున్న మంత్రిని విద్యార్థులు ఘనంగా సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో corporation commissioner Nandan, DEO Balaraju, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, deputy mayor Roop Kumar Yadav, BJP రాష్ట్ర కార్యదర్శి ఆంజనేయరెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, కార్పొరేటర్ కర్తం ప్రతాప్ రెడ్డి, రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ ఉచ్చి భువనేశ్వర ప్రసాద్, టీడీపీ నగర అధ్యక్షులు మామిడాల మధు, హెడ్ మాస్టర్లు మోహన్ రెడ్డి, హరిప్రసాద్, మధుసూదన్ బాబు, వెంకట్రావు, డిఎస్ఆర్ గ్రూప్ ప్రతినిధి కృష్ణప్రసాద్, అనిల్, విపిఆర్ కన్స్ట్రక్షన్స్ గ్రూప్ ప్రతినిధి కృష్ణారెడ్డి, స్థానిక టీడీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్, ప్రైవేటు 61,000 విద్యా సంస్థల్లో 74,96,228 మంది పాల్గొంటున్నారు. దీంట్లో 3,32,775 మంది అధ్యాపకులు పాల్గొంటున్నారు. అదేవిధంగా 1,49,92,456 మంది తల్లిదండ్రులు ఈ యొక్క ప్రోగ్రామ్స్లో మెగా పేరెంట్స్ డే గౌరవనీయ విద్యాశాఖ మంత్రి యువనాయకుడు లోకేష్ గారు వారు ఛార్జ్ తీసుకోగానే సంవత్సరానికి 2 సార్లు మెగా పేరెంట్స్ మీటింగ్లు పెట్టాలని ఆదేశించి జూలైలో ఒక మీటింగ్ కండక్ట్ చేశారు. మళ్ళా డిసెంబర్ 5వ తేదీ ఈరోజు కండక్ట్ చేయమని రాష్ట్ర వ్యాప్తంగా ఆదేశాలు ఇస్తే అన్ని జిల్లాలలో అన్ని స్కూల్స్, గవర్నమెంట్ కానివ్వండి, ప్రైవేట్ కానివ్వండి, ఎయిడెడ్ కానివ్వండి, అన్నిట్లో యాక్చువల్గా ఈరోజు జరుగుతుంది. నేను నెల్లూరు శాసనసభ్యుడిగా నెల్లూరులో ఉన్న స్కూల్స్లో 4 స్కూల్స్లో ఈరోజు పార్టిసిపేట్ చేశాను. 3 స్కూల్స్ అయిపోయింది, ఇది 4వ స్కూలు. ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు కూడా యాక్చువల్గా వారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి కూడా ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈరోజు నేను కూడా విఆర్ హై స్కూల్, ఏ స్కూల్ అయితే నేను చదివానో అదే స్కూల్లో ఈరోజు పిల్లలతో కూర్చొని భోంచేయడం జరిగింది.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.